హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈరోజు వచ్చి మెజర్మెంట్ ప్రకారం బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది చూద్దాము. ఈ మెజర్మెంట్ ప్రకారం అనేది prince cut blouse boat neck ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం.
ముందుగా ఈ వీడియో
నేనైతే ఈ స్కేల్తోనే స్ట్రేట్ లైన్ అనేది తీసుకున్నాను. ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది తప్పకుండా తీసుకోవాలి మనం స్టిచ్చింగ్ కోసం అని చెప్పేసి ఈ మార్కింగ్ అనేది మనం బ్లౌజ్ లెంత్ వచ్చేసి 14.5 ఉంది.
తీసుకోవాలి.
14.5 ఎలా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ ఏదైతే మనం హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నామో ఈ హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నుండి 14.5 అనేది ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ షోల్డర్ దగ్గర మనకు హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి కాబట్టి మళ్ళీ ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. సేమ్ ఇదే టైపు ఇక్కడ కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు స్ట్రేట్ లైన్ అనేది ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు మనకి ఇది పొడవు, shoulder, upper chest, chest, waist మనం ఈ మెజర్మెంట్ ప్రకారం పూర్తిగా మనం ఎలా తీసుకోవాలనేది చూద్దాం. వేస్ట్ వచ్చేసి మనకి ఎంత ఉంది? ఇప్పుడు మనకు వేస్ట్ సైజ్ వచ్చేసి 34. 34లో నాలుగో వంతు తీసుకోవాలి. అది ఎలా వేసుకోవాలి మార్కింగ్ అంటే 34 దగ్గర ఇలా టేప్ తీసుకుంటే సగం వచ్చేసి 17 ఇంచులు వస్తుంది. ఈ 17 ఇంచుల నుంచి మనం సగం తీసుకుంటే 8.5 అనేది మనకి మార్కింగ్ వస్తుంది. ఈ 8.5 మనం ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి 1 ఇంచ్ అనేది బ్యాక్ దాట్ కోసము 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం అని చెప్పేసి 1.75 అనేది నేను ఎక్స్ట్రా మార్కింగ్ తీసుకున్నాను. ఇప్పుడు బోట్ నెక్ కాబట్టి మనకి షోల్డర్ సైజు ఎక్కువగా ఉంటుంది. మనం ఎక్కువగా ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. నేను వచ్చేసి 7 ఇంచులు అనేది తీసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి నాకు 15.5 ఉంది. నేను 7 ఇంచులు అనేది తీసుకున్నాను. ఇలాగే ఇక్కడ కూడా 7 ఇంచులు అనేది విధంగా మనం చంక రౌండ్ కోసం కూడా మనం 7 ఇంచులు అనేది మార్కింగ్ వేసుకుందాం.
అదే విధంగా
ఇలాగా 7 ఇంచులు వేసుకున్నాము. ఈ డౌన్ కూడా 7 ఇంచులు వేసుకున్నాము. ఎందుకు డౌన్ 7 ఇంచులు అంతా తీసుకోవాలి అంటే బోట్ నెక్ కంపల్సరీ ఉండాలి. ఈ విధంగా మనం లైన్ అనేది డ్రా చేసుకుందాం. మనకు వచ్చేసి ఇక్కడ హ్యాండ్ లెంత్ 6, లూజ్ వచ్చేసి 14, తర్వాత మనకి హామ్ హోల్ వచ్చేసి 18 ఇంచులు. 18 ఇంచులు మనకి ఎలా వస్తుంది చూడండి ఒకసారి. ఇప్పుడు మనకి ఇలాంటి స్కేల్ ఉపయోగించి కూడా మనం చేసుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా కూడా మీకు కటింగ్ అనేది చూపిస్తాను, చూద్దాం. ఈ విధంగా కూడా మనం మార్కింగ్ వేసుకోవచ్చు.
ఈ విధంగా మనం మార్కింగ్ వేసుకున్నాం. కొత్త వారైతే కంపల్సరీ ఇది మార్కెట్లో దొరుకుతుంది, 50-60 రూపాయలు ఉంటుంది. తీసుకోండి. తీసుకుంటే మీకు ఈ లైన్ అనేది నీట్గా వస్తుంది. మీకు నీట్గా రావడం కోసమే గీసి అనేది చూపించాను నేను. ఇప్పుడు నేను వచ్చేసి మనకి 9 ఇంచులు అనేది కావాలి. 9 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్నాను. మరి 9 ఇంచుల దగ్గర నా మార్కింగ్ వేసుకున్నాను. ఈ విధంగా ఎలా చూసుకోవాలి? ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత రావాలి? మినిమం 41.5 అనేది మనకి రావాలి. వచ్చిందా లేదా అనేది ఒకసారి చూసుకుందాం. చూడండి ఒకసారి ఎంత వచ్చింది? 10.25 వచ్చింది. 10.25 పాయింట్ వచ్చింది. 10.25 పాయింట్ మనం ఒకసారి చెక్ చేసుకుందాం. 10.25 పాయింట్ ఎంత? పావుతక్కువ 21. పావుతక్కువ 21 దగ్గర నుంచి 41.5 అనేది మార్కింగ్ అనేది మనకి వచ్చింది ఇక్కడ. ఇప్పుడు బోట్ నెక్కి ఎలా వేసుకోవాలి? ఇక్కడ వచ్చేసి నేను 4.5 ఇంచులు అనేది తీసుకుంటున్నాను. ఇలా కూడా 4.5 ఇంచులు అనేది తీసుకున్నాను. ఇక్కడ 4 ఇంచులు తీసుకుంటాను. చూద్దాము. ఇప్పుడు ఇటు నుంచి 4.5 తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 4 ఇంచులు అనేది తీసుకున్నాను. ఎందుకు అంటే మెడ కొంచెం పట్టేస్తుంది అంటే నేను డౌన్ అనేది ఎక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది? 6 వచ్చేసింది. ఇక్కడికి కూడా మనం పెట్టొచ్చు. ఈ విధంగా కూడా మనం మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. కాకపోతే ఇది మెడ దగ్గరగా అవుతుంది, మెడకు దూరంగా ఉండడం కోసం అని చెప్పేసి నేను 4 ఇంచులు డౌన్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇక్కడ మనం మార్కింగ్ అనేది వేసుకుందాం. ఎగ్జాక్ట్లీ మనకి ఇక్కడ ఎంత వచ్చింది? 18 ఇంచులు చంక రౌండ్ వచ్చేసింది. ఇక్కడ మనం 4.5 ఇటు తీసుకున్నాము, 4 ఇటు తీసుకున్నాము. ఇప్పుడు మనకి నడుము సైజు కూడా 34 అనేది నడుము సైజు తీసుకున్నాము. ఇప్పుడు మనకి డౌట్ అయితే ఇక్కడ ఏం లేదు కదా, క్లియరెన్స్ కదా మొత్తమును. మీకు ఏదైనా డౌట్ అయితే నన్ను కామెంట్ రూపంలో అడగండి, నేను చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం పాతక్కువ 2 అనేది తీసుకుందాం. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ అనేది తీసుకున్నాం. కటింగ్ మనం ఏదైతే మార్కింగ్ వేసుకున్నామో ఆ మార్కింగ్ మీద కటింగ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనకి చంక రౌండ్, ఈ రౌండ్ అనేది కరెక్ట్ గా ఉందా లేదా అనేది కూడా ఒకసారి మనం టేప్తో ఈ విధంగా కొలుసుకుంటే ఖచ్చితంగా మీకు డౌట్ క్లియర్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఇక్కడ 18 ఇంచులు అనేది ఆమ్ హోలు 18 ఇంచులు అనేది ఇక్కడ వచ్చింది మనకి.
ఇక్కడ ఒక కార్డ్ తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి సెంటర్ బ్యాక్ దాటు కోసము సెంటర్ ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఒక 4 ఇంచులు అనేది మార్కింగ్ వేసుకుందాం. ఇన్సైడ్ కూడా మనకు మార్కింగ్ రావాలి కాబట్టి మనం ఇలాంటిది ఒకటి రన్నర్ అనేది తీసుకోవాలి. తీసుకుంటే మనకు మార్కెట్లో దొరుకుతుందండి. రన్నర్ కూడా పెద్దగా ఏముండదు, 50 రూపాయల నుంచి ఒక 60-70 వరకు కూడా ఉంటుంది. మనం ఈ విధంగా ఎందుకు మార్కింగ్ వేసుకోవాలి అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ విధంగా మనకి మార్కింగ్ అనేది కనిపించడం కోసం అని చెప్పేసి వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఈ విధంగా మనం మార్కింగ్ అనేది వేసుకుందాం. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ బ్లౌజ్కి వచ్చేసి వితౌట్ లైనింగ్ హ్యాండ్స్ అనేది ఉంది. ఎందుకంటే అది కూడా నేను ఎలా కట్ చేసుకోవాలంటే పేపర్తో కట్ చేసుకొని చూపిస్తాను. అది కూడా మీకు అర్థమయ్యేటట్టు చూడండి ఒకసారి. లైనింగ్ లేకుండా స్టిచ్చింగ్ చేయమన్నారు. తర్వాత బాడీకి కూడా లైనింగ్ కొంతవరకే వస్తుంది. ఆ కొంత కూడా ఎలా వస్తుంది, ఏ విధంగా కట్ చేయాలనేది కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇప్పుడు ఈ విధంగా మనం ప్రిన్స్ కట్ కోసం ఈ విధంగా తీసుకోవాలి. ఒక లైన్ అనేది స్ట్రేట్గా తీసుకోవాలి. ఇక్కడ కూడా ఈ విధంగా లైన్ అనేది తీసుకోవాలి. ఎందుకు అంటే ఇది హాఫ్ ఇంచు ఖర్చు కోసం అని చెప్పేసి మనం మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇలాగా మార్కింగ్ అనేది వేసుకుందాం. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి 1.5 ఇంచ్ అనేది మనము తీసుకోవాలి. నేను ముందుగా ఇక్కడ చిన్న హాఫ్ ఇంచ్ తీయడం మర్చిపోయాను. ఒకసారి ఈ హాఫ్ ఇంచ్ అనేది కూడా తీయాలి బ్యాక్ పార్ట్కి. తీస్తేనే మనకి ఇక్కడ ముడతలు రాకుండా, చంకలో ముడతలు రాకుండా మనకి ఈ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈజీగా మీకు ముందు ముందు క్లాసులో అర్థమయ్యేటట్టు నేను చెప్తాను, చూడండి ఒకసారి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి 1.5 ఇంచ్ తీసుకోండి. 1.5 ఇంచ్ ఎందుకు తీసుకోవాలి అనేది నేను క్లాసులో చెప్తానండి. అది క్లాసులు త్వరలోనే స్టార్ట్ చేస్తాను. ఖచ్చితంగా మీకు ప్రతిదీ కూడా ఎందుకు తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి అనేది కూడా నేను వివరంగా మీకు చెప్తాను. ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలనేది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. ఇప్పుడు 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాము.
ఈ విధంగా ఒక లైన్ అనేది ఇలా డ్రా చేయాలి. ఈ విధంగా ఈ లైన్ ఎందుకు తీసుకున్నామో అర్థమవుతుంది, కనిపించింది అనుకుంటున్నాను. ఇక్కడ స్ట్రేట్ గా ఉండడం కోసం ఈ లైన్ అనేది ఇక్కడ తీసుకున్నాను. ఈ విధంగా లైన్ అనేది మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా బోట్ నెక్, ఫ్రంట్ బ్యాక్ కూడా బోట్ నెక్ కాబట్టి ఇక్కడ మనం మార్కింగ్ అనేది తీసుకుందాము.
డ్రా చేస్తాం. మనకేనండి
ఈ విధంగా వేసుకుందాం. ఈ విధంగా అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకి కస్టమర్ వచ్చేసి మనకి ఏం చెప్పారు అంటే, నాకు ఇక్కడ నుండి లైనింగ్ వద్దు అన్నారు. సేమ్ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నుండి మనకి కస్టమర్కి లైనింగ్ వద్దు అన్నారు. కాబట్టి మనం అది ఎలా మార్కింగ్ వేసుకోవాలనేది మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. నేను ఇక్కడ నుండి ఇక్కడికి 3 ఇంచులు అనేది తీసుకున్నాను. 3 ఇంచుల నుంచి ఇక్కడ ఒక 7.5 వరకు మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకున్నాను, స్ట్రేట్ లైన్ తీసుకున్నాను. ఇప్పుడు మనము ఈ విధంగా క్రాస్గా తీసుకోవాలి. ఇక్కడ ఒక 3 ఇంచులు వచ్చింది. 3 ఇంచులు అంటే మనకి 2.5కి క్లోజ్ అవుతుంది, 3.5కి క్లోజ్ అవుతుంది, సారీ 3.5కి క్లోజ్ అవుతుంది. ఈ విధంగా అనేది మనం మార్కింగ్ అనేది తీసుకున్నాం. దీని స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు పెడతాను, చూడండి ఒకసారి. ఇలా ఎందుకు తీస్తున్నాను అంటే కింద కూడా మనకి మార్కింగ్ కావాలి, అందుకని చెప్పేసి నేను కింద కూడా ఇదే విధంగా ఫ్రంట్ బ్యాక్ ఒకలాగే ఉండేలాగా కావాలన్నారు, అందుకని చెప్పేసి ఇక్కడ నుండి లైనింగ్ ఉండదు, ఇక్కడ నుంచి లైనింగ్ విధంగా మార్కింగ్ అనేది తీసుకున్నాం.
ఈ విధంగా
ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్లో ముడతలు రాకుండా ఉండడం కోసం ఒక పావించు ఈ విధంగా కటింగ్ అనేది మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 1 ఇంచు ఎక్స్ట్రా, ప్రిన్స్ కట్ కాబట్టి 1 ఇంచు ఎక్స్ట్రా అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక్కడ పావు తక్కువ 2. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి ఎంత తీసుకోవాలి, మనకి 34 నడుము సైజు కాబట్టి ఇక్కడ వచ్చేసి నేను 3.5 అనేది ఇలాగా మార్కింగ్ అనేది వేసుకున్నాను.
తీసుకుంటాం.
ఇక్కడ నుండి ఇక్కడికి పావు తక్కువ 3 మార్కింగ్ వేసుకున్నాను. ఈ డౌన్ నుంచి ఇక్కడికి ఒక 1 ఇంచ్ అనేది మార్కింగ్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. ఒక 1 ఇంచ్ అనేది ఈ విధంగా మనం మార్కింగ్ అనేది తీసుకోవాలి.
ఇప్పుడు చెస్ట్ పాయింట్ ఎంత ఉంది? చెస్ట్ పాయింట్ వచ్చేసి మనకి 10.5 ఉంది. 10.5 దగ్గర నుంచి అంటే ఇక్కడ నుంచి ఏదైతే హాఫ్ ఇంచ్ ఉందో హాఫ్ ఇంచ్ వదులుకొని ఇక్కడికి 10.5 దగ్గరికి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ మీకు ఈ చెస్ట్ పాయింట్ అనేది మీరు తీయలేదు, నేను మర్చిపోయాను అనుకుంటే మనం ఏదైతే 1.5 ఇంచ్ కింద నుంచి తీసుకున్నామో ఇక్కడ నుంచి ఒక 5.25 ఈ విధంగా మనం మార్కింగ్ వేసుకుంటే 100% మీకు చెస్ట్ పాయింట్ అనేది వస్తుంది. చూసుకోండి ఒకసారి. మీ డౌట్ ఏమన్నా ఉంటే మీరు ఒక బ్లౌజ్ కట్ చేసి చూడండి, మీరు స్టిచ్చింగ్ చేయండి, చేసిన తర్వాత అప్పుడు నాకు కామెంట్ చేయండి, అన్నయ్య క్లియర్గా లేదు లేదా అన్నయ్య బాగా వచ్చింది అని చెప్పేసి మీరే చెప్తారు. చూడండి ఒకసారి. ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఉందో ఎంత తీసుకున్నాము, ఇక్కడ 3.5 తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి పావు తక్కువ 4 అనేది తీసుకోవాలి. ఇక్కడికి ఇక్కడికి పావు ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ వేసుకుందాం. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకుందాం. ఏదైతే మనం 1 ఇంచ్ తీసుకున్నామో అక్కడ వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మనం ఉందో ఇక్కడ మనకి ప్రిన్స్ కట్టు అని చెప్పేసి ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకోవాలి. యాక్చువల్లీ ఈ మార్కింగ్ అనేది ఈ చంకలోకి రావాలి. చంకలోకి రావాలి అంటే ఇది బోట్ నెక్ కాబట్టి చంక రౌండ్ అనేది డౌన్ అయింది కాబట్టి మరి మనం ఇప్పుడు ఈ విధంగా గీస్తే బ్లౌజ్ పాడైపోతుంది, షేప్ అవుట్ అయిపోతుంది. అందువల్ల అని చెప్పేసి ఈ 1 ఇంచ్ ఏదైతే ఉందో నేను పైకి తీసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుండి ఏదైతే మార్కింగ్ అయితే ఉందో ఇక్కడ నుండి 1 ఇంచ్ అనేది మనం ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా లైన్ తీసుకోవాలి, డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉంటుంది, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ నుండి ఎంత వచ్చింది ఇప్పుడు మనకి 3.25 పాయింట్ వచ్చింది. ఈ 3.25 పాయింట్ను ఇలా తీసుకొని ఇక్కడ మనకు నడుము సైజ్ వచ్చేసి 8.5. 8.5 ఎలా తీసుకోవాలి? ఇక్కడ ఏదైతే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉందో ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకొని 8.5 అనేది మనం తీసుకోవాలి. 3 పాయింట్ 3.25 పాయింట్. ఓకే, ఇక్కడ నుండి మనం ఇక్కడికి పావుతక్కువ 2 అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇప్పుడు ఈ మార్కింగ్ కరెక్ట్గా వచ్చిందా రాలేదా మనకి ఎలా తెలుస్తుంది, ఎలా తెలుసుకోవాలి ఇప్పుడు అది కూడా చూద్దాం ఒకసారి. ఈ విధంగా అనేది కూడా మనం ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి.
ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ప్రిన్స్ కట్ కరెక్ట్గా ఉంది. ఈ విధంగా కటింగ్ అనేది తీసుకోవాలి.
కట్ కటింగ్
కటింగ్ చేయడం అనేది చాలా ఈజీ అండి. నేను నేర్పిస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. అర్థం కాకపోతే అడగండి. కటింగు స్టిచ్చింగ్ చాలా ఈజీ అండి. ఇంట్లో పనులు అన్నీ అయిపోయిన తర్వాత ఎవరైతే నేర్చుకోవాలి అనుకుంటున్నారో ఈ వీడియోలు చూస్తే ఖచ్చితంగా మీకు వర్క్ అనేది ఈజీగా వస్తుంది. చూడండి ఒకసారి. ఇంట్లో ఉండి పనులన్నీ అయిపోయిన తర్వాత చేసుకునే పని మనం ఖాళీ టైంలోనే మన బ్లౌజులు మనమైనా సరే ఒకటైనా రెండైనా కుట్టుకోవడానికి మనం ఈ విధంగా చేసుకొని ఈ విధంగా ఇక్కడ పాయింట్ కూడా తీసేయాలి.
కుట్టుకోవచ్చు.
ఇప్పుడు చిన్న షేప్ అనేది మనము తీసుకుందాం. ఈ విధంగా తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ వస్తుంది. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక 2.5 దగ్గరికి ఒక దాట్ అనేది మనం తీసుకుంటే మనకి ప్రిన్స్ కట్ చాలా నీట్గా అందంగా వస్తుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఒకసారి. ఈ విధంగా అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాక్ తీసాము, ఫ్రంట్ తీసుకున్నాము. హ్యాండ్స్ వచ్చేసి మనకి వితౌట్ లైనింగ్ అండి, అందుకని చెప్పేసి పేపర్ కటింగ్ అనేది. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి.
చేసుకుందాం.
నేను ఇక్కడ మనం హ్యాండ్స్ అనేది తీసుకుందాం.
చెప్తాను.
హ్యాండ్స్ ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం, ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి మార్కింగ్ అనేది స్ట్రేట్గా తీసుకున్నాము. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది మనం ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వదిలేయాలి. మనకి హ్యాండ్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్. ఏదైతే మనం హాఫ్ ఇంచ్ వదులుకున్నామో ఇక్కడ నుంచి 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇలా వేసుకోవాలి. ఈ విధంగా మనం మార్కింగ్ అనేది తీసుకోవాలి.
మనకి చంక రౌండ్ వచ్చేసి 18 ఇంచులు కాబట్టి నేను వచ్చేసి 3.25 అనేది తీసుకుంటున్నాను. చంక రౌండ్ని బట్టి మనం ఈ లెంత్ అనేది తీసుకుంటామండి. చంక రౌండ్ తక్కువగా ఉంటే తక్కువగా తీసుకుంటాము, కొంచెం ఎక్కువగా ఉంటే లోతు అనేది ఎక్కువగా తీసుకుంటాం. మనం ఎప్పుడైనా చూసుకొని గమనించుకొని తీసుకోవాలి. చూడండి, అన్నిటికీ ఒకేలాగా మార్కింగ్ ఉండదు. మనకు ఇక్కడ ఆర్మ్ హోల్ వచ్చేసి 18 ఇంచులు కాబట్టి 18 ఇంచులు ఇక్కడ నుంచి మనం 9 ఇంచులు అనేది ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనకు హ్యాండ్ లూజ్ వచ్చేసి 14 ఇంచులు కాబట్టి 14 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, అంటే 14 అంటే హాఫ్ 7 ఇంచులు, 7 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా లైన్ అనేది తీసుకోవాలి. మరి ఇక్కడ నుండి ఇక్కడికి మనం బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత పెట్టుకున్నాము? పావు తక్కువ 2 పెట్టుకున్నాము. ఇక్కడ కూడా పావు తక్కువ 2 అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ ఒక 1 ఇంచ్ అనేది వదిలేసుకొని ఇక్కడ నుండి ఒక 1 ఇంచ్ అనేది వదిలిపెట్టి ఈ విధంగా మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలాగా ఇందులో కలిసేలాగా మార్కింగ్ అనేది తీసుకోవాలి. మీకు మార్కింగ్ కనిపించడం కోసం అని చెప్పేసి నేను మళ్ళీ మళ్ళీ గీస్తున్నాను, చూడండి ఒకసారి. ఈ విధంగా హ్యాండ్ అనేది, హ్యాండ్ లెంత్ వచ్చేసి 6 ఇంచులు, ఈ విడత వచ్చేసి 14 ఇంచులు.
తీసుకోవాలి.
మనకి ఈ భాగం వచ్చేసి 18 ఇంచులు. ఈ విధంగా మనం మార్కింగ్ అనేది ఇక్కడ ఒక కాట్ అనేది తీసుకోవాలి.
వేసుకోవాలి.
ఇక్కడ సెంటర్ కోసం ఏదైతే మనం 1 ఇంచ్ వదులుకున్నామో ఇక్కడ నుండి ఈ విధంగా చంక రౌండ్, చంక లోతు, చంక రౌండ్ లోతు కోసం ఈ విధంగా మనం తీసుకోవాలి.
ఒక కాటు
ఈ విధంగా మనం హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కూడా ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా ఏదైతే ఎక్స్ట్రాగా ఉందో ఈ విధంగా మనం సమానంగా ఇక్కడ కలుపుకోవాలి.
తీసుకొని
ఈ విధంగా మనం హ్యాండ్ అనేది తీసుకోవాలి.
కోవాలి.
మనకి ఫ్రంట్ పార్ట్ అని తెలుసుకోవడం కోసం ఇక్కడ కూడా కాట్ అనేది ఇవి కూడా పేపర్ కటింగ్ అనేది చేసుకోవాలి.
తీసుకోవడం
ఎందుకు చేసుకోవాలనేది కూడా నేను మీకు ముందు ముందు చెప్తాను. ఎందుకు కట్ చేసుకోవాలి పేపర్ అంటే మనకి ఇక్కడ నుండి ఇక్కడికి బాడీ అనేది వస్తుంది కానీ లైనింగ్ రాదు.
చూడండి ఒకసారి
ఈ లైనింగ్ పార్ట్ కోసం అని చెప్పేసి మనం ఈ పేపర్ కటింగ్ ఫుల్గా తీసుకొని తర్వాత మనకి ఎంత కావాలనేది సైజ్ చూసుకొని మెయిన్ పార్ట్ ఈ విధంగా కటింగ్ చేసుకోవడం కోసం ఈ పేపర్ కటింగ్ అనేది ఈ విధంగా పేపర్ కూడా ఫ్రంట్ బ్యాక్ రెండు పీసులు తీసుకుంటే సరిపోతుంది.
తీసుకోవాలి.
మనకి సైడ్ పీసులు పేపర్ అవసరం. మెయిన్ పీస్ ఎలాగనేది చూద్దాం.
ఇప్పుడు లేదు
మీకు చెప్పాను కదండి, ఇది లైనింగ్ లేకుండా వేసుకోవాలని, అందుకని చెప్పేసి కస్టమర్ అడిగారు బోట్ నెక్కి కొంచెం పైన లైనింగ్ లేకుండా స్టిచ్చింగ్ చేయండి అని చెప్పేసి. అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తాను, స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, చూడండి. నేను ఈ ఎక్స్ట్రా అనేది ఎందుకు తీసుకున్నాను, ఈ ఎక్స్ట్రా అంటే మనకి ఇక్కడ జాయింట్లు అనేది వస్తుంది, దీనికోసం అని చెప్పేసి నేను ఎక్స్ట్రా అనేది తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ అనేది తీసుకుందాం. ఈ విధంగా బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకుని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. నేను ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నాను. ఈ సైడ్ వచ్చేసి మనకు సైడ్ భాగం అనేది తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది front part, side part plus back part, hands కూడా కటింగ్ అనేది అయిపోయింది. మనకి బ్యాక్, ఫ్రంట్ అండ్ సింపుల్ అండి బోట్ నెక్ బ్లౌజ్ కట్ చేయడం. చూసారు కదా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను వివరంగా మీకు చెప్తాను, అర్థమయ్యేటట్టు చెప్తాను. అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ అడగండి. ఒకసారి నా వీడియో అర్థం కాకపోతే రెండోసారి కూడా చూడండి, చూస్తే ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది.